శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. గంగిరెద్దు హరిదాసు సంక్రాంతి నెలలో మాత్రమే మనకు కనిపిస్తాయి. సంక్రాంతి అంటే గంగిరెద్దుకి చాలా ప్రత్యేకమైనది. అయితే మనం మన ఇంటి ముందుకి గంగిరెద్దు రాగానే నీళ్లు తీసుకొని వారు పోయాలి. అంటే వారు ఆ పరమేశ్వరు సన్నిధిలో ఉండే నందీశ్వరుడిగా మనం భావించాలి. అందుకే ఆయన మన ఇంటి ముందరకు వచ్చారు అన్నట్లుగా భావించి ఎదురుగా ఆ వారు పోయటం అంటారు. రెండు బిందెలు నీళ్లు తీసుకొని ఇటు నుంచి ఒకసారి, ఇటు లెఫ్ట్ నుంచి రైట్కి ఒకసారి, రైట్ నుంచి లెఫ్ట్కి ఒకసారి పోయాలి. ఆ తర్వాత పసుపు కుంకుమ పాదాల మీద పెట్టి తినడానికి ఏదైనా ప్రసాదము, పిండి ఏదో ఒకటి మనం ఇంట్లో చేసుకున్నవైనా అరటిపండు ఏదో ఒకటి ప్రసాదంగా పెట్టేసి, ఆ తర్వాత చీర కానీ టవల్ కానీ దుప్పటి కానీ, చలికాలం కదా అందుకని వస్త్రం ఏదో ఒకటి, టవలు, శాల్వా, దుప్పటి, చీర ఏదో ఒకటి గంగిరెద్దుకి ఇచ్చి నమస్కారం చేయటం చాలా మంచిది. ఆ తర్వాత గంగిరెద్దుని తీసుకొచ్చిన వారికి భోజనానికి మనం డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఈ నెల రోజులు మాత్రమే ఇట్లా వస్తారు, మిగతా రోజులంతా కూడా ఆ గంగిరెద్దుని వాళ్ళ వాళ్ళు పోషిస్తారు కదా. అందుకని వారికి కృతజ్ఞతగా మనము వారు ఆ విద్యని మళ్ళీ ఆ కళని ముందరకు తీసుకున్నందుకు తీసుకెళ్తున్నందుకు వారికి కూడా మనం సహాయంగా డబ్బులు ఇవ్వడం చాలా మంచిది. మనము ఇలాంటి వారిని కొంచెం ఆదరించినట్లయితే కనుక వీళ్ళలో ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఏమన్నా మళ్ళీ సంవత్సరానికి వీళ్ళు కనిపించట్లా, కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు. కానీ వీళ్ళకి ట్రైనింగ్ లేక ఏదో వస్తున్నారు. కానీ కరెక్ట్గా ఇదే విద్య విద్యతో ఉన్న వాళ్ళైతే చాలా అద్భుతంగా ఉంటుంది వాయించటం అది. వీళ్ళందరూ కూడా ఆదరణ తగ్గిపోయి పాత వారు కరువైపోయి కొత్త వారికి సరిగా తెలియక, అంటే ఆ విద్య అంటే మనకు కూడా అంత గౌరవం లేని విధంగా తయారైపోతుంది. అంతగా అందుకనేసి మనం కొంచెం గౌరవిద్దాం, ఆదరిద్దాం వీరిని. మన వాకిలి ముందరకు వస్తారు సంవత్సరానికి ఒక్కసారి. ఈ చిన్న గౌరవంతో కళ నిలబడుతుంది. అంతేకాకుండా మనము నందీశ్వరుడు అంటే ఈశ్వరుని ముందరే ఉంటారు కదా ఎప్పుడు, అలా భావిద్దాం. గంగిరెద్దు అంటే అలా భావించాలి మనం ఎప్పుడు కూడా. హరిదాసు అంటే హరిని కీర్తిచ్చే ఆయన, గంగిరెద్దు అంటే ఈశ్వరుడు ముందర ఉంటాడు. అంటే మనకి ఇద్దరు వస్తారు, హరిని కీర్తించే వాళ్ళు, ఈశ్వరుని కీర్తించే వాళ్ళు. వీళ్ళిద్దరుగా భావించినట్లయితే మనం వీళ్ళని గౌరవించి సత్కరించగలుగుతాం.
సార్ పేరండి, పేరు సుధాకర్. సుధాకర్ సారు బ్రహ్మాండంగా మనకి ఎద్దులు ఆడుతున్నారు, సనాలు పాడుతున్నారు.
ఇట్రమ్మ నువ్వు కూడా అటుపో.
సుధాకర్ సార్ గారు బ్రహ్మాండంగా నూట పదార్లు వారి పైకెక్కి ఇంటికి వచ్చి కిందికి వచ్చి నూట పదార్లు ఇచ్చారు. సుధాకర్ సార్ గారు ఏమైనా పేదవారు అయితే మనం దేశపై టాపేసామని మేడలు కడతాం.
ఇచ్చారు. పేదవారు కాదండి, ఏం మేలు
నూరు మందుల సుధాకర్ గారండి, ఆవుల ఆవుల సుధాకర్ గారికి అరణ్యంగల తానం అన్నారు.
నూరు వందల సుధాకరరావు గారు, ఆవుల వాగుల సుధాకరరావు గారికి అరటి గంగల తారవారు అటువంటి ముద్దలు చూశారంటే బాలాదానం చేసిండ్రు.
బసవాని వద్దులు చూశారండి, బాలాదానము చేసిండ్రండి. అత్తమామకే ముద్దులల్లుళ్ళు, తల్లిదండ్రికే తగిన కుమారుడు.
అత్తమావగా ముద్దులలో తల్లిదండ్రికి తగిన కుమారులు రాముడు పోయి ఉరువులు
రాముడు పోయి ఉదుమల పలికే చేయొచ్చు ధర్మం చేసిండోయి, చేసిన దానం చెంగనమాట.
చేసిన దానము చేసిండ్రాయి, చేసిన దానము దొంగనమాట.
నాలుగో వీధుల నట్టానడవా బసవని బుద్ధులు చూశారండి.
నాలుగు వేల నట్టాడుగా బసవని ముద్దలు చాలా చూసా.
సంక్రాంతి ఆమోదండి, సంక్రాంతి గంగిరెద్దులు ఆవుల వావుల సుధాకర్.
సంక్రాంతి గంగిరెద్దులు ఆవుల వాగుల సుధాకరరావు గారికి.
గారికి అరణ్యంగల తాను అన్నారు, అస్సాలస్తి ధర్మం అన్నారు.
అరణి గంగల తాను కష్టాలొస్తే కనుగొన్నారు. మునియామతుల ముద్దలు చూసి మూడు కావాల ముచ్చట చూసి నాలుగు వేల ఆడడు
ముని ఆమోతుల ముద్దులు చూసి మూడు కావాలా ముచ్చట చూసి ఓ నాలుగు వేల నట్టానడు ఆ పోతంటి ఆవులు కలిగి అతిక చక్కని దూడలు కలిగి మరీ శుభ దేవుడు సుధాకర్ సార్ గారికి అమ్మగారికి అందరికి శుభ దేవులు కలిగి మనకి నయాలు కలిగి సంక్రాంతి ఆమోతులు మళ్ళీ చల్ల పట్టుకుంటే మళ్ళీ ముందు ఈ రోజుకేనండి కాలిమెక్క దొరగారు సుధాకర్ సార్ గారు
ఆపోతంటే ఎవరు కలిగి చక్క చక్కని దూడలు కలిగి
సూపర్గా ఉంది.
ఇచ్చారు. నూట పదహారులు ఇచ్చి సంక్రాంతి రామోతు, సంక్రాంతి గంగిరెద్దు మనం వచ్చేది సంక్రాంతి సంక్రాంతి కొత్తవండి, ఎప్పుడు రాబోవండి, ఎప్పుడు రాబోవండి. సంక్రాంతి గంగిరెద్దులు అంటే ప్రతి దేశం మన ఆంధ్ర జిల్లాకే పేరండి, ప్రతి దేశానికి పేరేనండి. సంక్రాంతికి అమ్మగారు ఎద్దుకు పూజలు చేశారు, దానా పెట్టారు, వస్త్రాలు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ మళ్ళీ సంక్రాంతికి వచ్చేస్తామండి. ఈ లోపల రాబోవండి. అమ్మగారు శుభ జములు కలిగి అమ్మగారు ఇచ్చిన ధర్మాలు మన రాముడు ఆమోతికి దానాలు కొనుక్కొని, పిండి కొనుక్కొని, కొనుక్కొని అమ్మగారు శుభ జేములు కలిగి అమ్మగారు ఇచ్చారని ఏ చల్లగా దీవించి చల్లగా వారి జాబులు, వారి కొడుకులు, వారి బిడ్డలు బ్రహ్మాండంగా వారి ఉద్యోగాలు, వారి జాబులు చల్లగా దీవించి మన రాముడు మన అమ్మగారు ఏ చేత ఇచ్చారు, అమ్మగారు ఏ
ఉద్యోగాలు ఏ చేత?